ఒక పల్లె గొంతు అమృత రాగాన్ని ఆలపించింది. కోయిల గొంతును గుర్తు చేసింది. ఒక్కసారిగా ఆ గొంతును మంటలు చుట్టుముట్టాయి. అప్పుడేమైంది? కథనెక్కడా స్కిప్ చేయకుండా వినండి. సాక్షి ఫండేలో ప్రముఖ రచయిత్రి శ్రీసుధామయి రాసిన కోకిల కథ తన స్వరంలో వినండి.
జీవన్మరణాల పడక మీద మూగబోయింది ఒక కోకిల. విధాత లిఖించిన విషాదానికి పలికించలేని మౌనవేదన రాగమొక్కటి నిశ్శబ్దమైంది. ఐసీయూలో ఉన్న కోకిల మెల్లిగా కళ్ళు తెరిచింది. చుట్టూ చూడడానికి ప్రయత్నిస్తూ పైకి లేవబోతుంటే లేవకుండా నోటికి ముక్కుకి తగిలించిన పైపులు అడ్డం పడ్డాయి. తనెక్కడుంది? తను ఇక్కడెందుకుంది? సమాధానం తెలియని ప్రశ్నలతో ఉన్న కోకిల హఠాత్తుగా ఒక విషయం గమనించింది. గుండె గొంతుకలో ఏదో అపశృతి, తన జీవితాన్ని మృతప్రాయంగా మార్చినట్టు, ఏదో అడ్డం పడినట్టు మాట బయటకు రావడం లేదు. మాట్లాడాలని శతవిధాలా ప్రయత్నిస్తున్నా మాట గొంతు దాటి బయటకు రానంటూ భీష్మించుకుంది. అప్రయత్నపూర్వకంగా తన ప్రమేయం లేకుండా మాటకు బదులు కళ్ళలోని కన్నీరు ఉబికి వస్తోంది. పిలుస్తున్నాననుకుంటూ కోకిల ఐసీయూ బయట ఉన్న తన తండ్రిని పిలిచింది. పిలిచానని అనుకుంది, మాట కదలలేదు. కోకిల కదులుతూ ఉండటం చూసిన తండ్రి ఆదుర్దాగా లోపలికి వచ్చాడు. తన తండ్రిని ఏదో అడగాలని ఆరాటంగా ప్రయత్నిస్తోంది కోకిల. కానీ సైగలు తప్ప మాటలు బయటికి రాలేమంటున్నాయి. అప్పుడు అప్పుడు అర్థమైంది, తను మాట్లాడలేకపోతుంది. తన గొంతు మూగబోయింది. ఎప్పుడూ మనూరి సముద్రంలా గలగలా వినిపించే నీ మాటలు ఇక సముద్రానికి వినిపించవమ్మా. ఉదయమే వీధి వీధంతా వినిపించే నీ కంఠం కోకిలమ్మ పాడితే దేవుడి గుడిలో గంటలా వినిపిస్తుందని చెప్పే నీ కంఠం మూగబోయింది తల్లి అని చెప్పే భావాలు కూడా పలకలేని నిరాసక్తుడు తనకు తెలిసిన మాటల్లోనే చెప్పాడు. నీ గొంతు పడిపోయింది తల్లి అని. కూతురు కంఠం పోయిన బాధలో అతని ప్రాణం ఈ లోకాన్ని విడిచిపెట్టింది. ఒక నిశ్శబ్దం వేనవేల విషాదాలను తనలో కలుపుకుంది. గతం ఆమె ప్రపంచాన్ని చివరిసారి చూపించింది. కోకిల పుడుతూనే రాగాన్ని ఆలపించింది. ఆ ఊళ్ళో ఉన్న సంగీతం మాస్టర్ చెప్పినప్పుడు ఆ గిరిజన గూడానికి అర్థం కాలేదు. కానీ ఆ గూడెంలో గాలికి ధూళికి, చెట్టుకు చేమకు, పచ్చని పైరులకు అర్థమైంది. కోకిల పాడితే చెట్టు మీద కోయిలలు గుంపుగా చేరేంత శ్రావ్యంగా ఉంటుంది. దేవుడి పాటలు, పల్లె పదాలు, అమ్మోరిని స్తుతించే పద్యాలు అలా అలవోకగా పాడేస్తుంది. ఒక్కసారి వింటే గుర్తుంచుకుంటుంది. సంగీతం తెలియదు, సంగతులు తెలియదు, అది ఏ రాగమో కూడా తెలియదు. విన్నది విన్నట్టుగా, ఉన్నది ఉన్నట్టుగా పాడుతుంది. గమకాలు పలుకుతుంది, సరిగమలు పలికిస్తుంది.
నిరక్షరాస్యత పీడించే ఆ గూడెంలో అక్షరం ముక్క రాని కోకిలకు కోయిలలు సుస్వరాలు చెప్పేవేమో. కోకిల ఆ గూడేనికి, ఆ పర్వత ప్రాంతాలకు వచ్చే టూరిస్టులకు గైడ్గా వ్యవహరిస్తోంది. ఎందుకంటే ఆ ప్రాంతం కోకిలకు కొట్టిన పిండి. తన మాటలనే పాటలుగా మలుస్తుంది, రాగయుక్తంగా చెప్తుంది. ఆ అడవిలో పులులు సంచరిస్తాయి. కోకిల పాట పాడితే పులులు కూడా ఏ హాని చేయకుండా వెళ్తాయని అంటుంటారు. కోకిలకు చిన్ననాటి స్నేహితురాలైన కమ్లి తన కుటుంబంతో కోకిల వాళ్ళింటి పక్కనే ఉండేది. కమ్లికి కోకిల పాడే పాటలంటే ఎంతో ఇష్టం. కోకిల పాటలకు ఆ గిరిజన గూడెపు జనులందరూ మైమర్చిపోయేవారు. ఆ గూడెంలో కమ్లి ఒక్కర్తే కొద్దిగా చదువుకుంది. కమ్లి కోకిలకు అక్షరాలు నేర్పిస్తానంటే, చదువు చెప్తానంటే, వద్దు, బాగా చదువుకుంటే నాకు మొగుడెలా దొరుకుతాడు అమాయకంగా అనేది కోకిల. ఒకరోజు ఒక ఫారినర్ ఆ గూడానికి వచ్చింది. అక్కడ ఆ గూడాన్ని చూపించడానికి టూరిస్ట్ గైడ్లా పనిచేసింది కోకిల. పర్వతాలు, అడవులు, గూడెం కొట్టిన పిండి కోకిలకు. అలా అన్నీ చూపిస్తూ ఎప్పుడూ ఏదో ఒక పాట పాడుతూ ఉండే కోకిల గొంతులోని మాధుర్యానికి భాష తెలియకపోయినా ఆ ఫారినర్ ముగ్ధురాలైంది. కోకిల పాటను రికార్డ్ చేసింది. ఆ పాటను సోషల్ మీడియాలో పెట్టింది. అంతే, ఒకే రాత్రి కోకిల పాట వైరల్ అయ్యింది. కోకిల పాడిన పాటలు అన్నీ రికార్డ్ చేసింది ఆ ఫారినర్. చెట్టు మీద, చేమ మీద, కొండ మీద, గుట్ట మీద ఇలా తన మనసుకు నచ్చిన, తనకు వచ్చిన పదాలతో పాడిన పల్లె పదాల జావలి అమృతవాహిని అయ్యింది. ఆ గొంతు ఎల్లలు దాటింది. సంగీతానికి భాషాభేదాలు లేవు, కులమతాలు లేవు. వేల షేర్స్, లైక్స్ లక్షల్లో. ఆ గొంతును విని మనస్ఫూర్తిగా అభినందించిన వారు కొందరైతే, ఆ గొంతుకు వచ్చిన పాపులారిటీని క్యాష్ చేసుకునే వాళ్ళు ఇంకెందరో. వ్యాపార ప్రపంచంలో కోకిల కంఠం వినియోగ వస్తువు అయ్యింది. మ్యూజిక్ డైరెక్టర్లు గూడానికి క్యూ కట్టారు. నిర్మాతలు చలో అన్నారు. టీవీ ఛానల్స్ లైవ్లు ఇచ్చాయి. బ్లాంక్ చెక్కులు కోకిల చేతిలోకి వచ్చాయి. కోకిల ఉక్కిరిబిక్కిరి అయ్యింది. ఆమె ఆనందం అంబరమైంది. తనకొచ్చిన పాపులారిటీ చూసి కాదు, తన గొంతు ప్రపంచమంతా వినిపిస్తూ ఉండడం చూసి. తన స్వరం గాలిలో విహరిస్తుంది ఆమె మనసులా. తనను ఈ ప్రపంచానికి పరిచయం చేసిన ఫారినర్కు చేతులెత్తి దండం పెట్టుకుంది. ఇంటర్వ్యూలు, అభినందనలు. తెల్లవారితే తన పాట గాలిలో కలిసి ప్రపంచాన్ని పలకరిస్తుంది. తమ గూడెంలో ఉన్న ఒకే ఒక పెద్ద కరెంటు రేడియోలో ఆ పాట వినొచ్చు అనుకుని మురిసిపోయింది. కానీ ఆ కరెంటు ఆమె పాలిట శత్రువయింది. వర్షానికి ట్రాన్స్ఫార్మర్ పేలింది. గూడానికి నిప్పంటుకుంది.
కోకిల ఆ మంటల్లో ఎక్కువ శాతం కాలిన శరీరంతో హాస్పిటల్లో చేరింది. కానీ విధిరాతను మార్చడం, విధాత తలుపునను తెలుసుకోవడం ఎవరితరం? ఒక్క రాత్రిలో తన ప్రపంచం చీకటిలో కలిసిపోయింది. ఆమె గొంతు మూగబోయింది. ఆ వార్త సినిమా ప్రపంచంలో గుప్పుమంది. కోకిల పాట తమ సినిమాకు ఇక వ్యాపారంగా ప్రచారంగా పనికిరాదు అని తెలిసిన మరుక్షణమే మొహం చాటేసింది. కోకిల జీవితానికి విషాదం ముసిగేసింది. రారే హితుల్ సుతుల్ సన్నిహితుల్. శ్మశాన నిశ్శబ్దం. హాస్పిటల్ బిల్లు కట్టడం కూడా కనాకష్టమైంది. చెక్కులు స్టాప్ పేమెంట్తో చిత్తు కాగితాలు అయ్యాయి. గూడెంలో కోకిలకు ఉన్న గూడు హాస్పిటల్ బిల్లులకు సరిపోయింది. చిన్న గుడిసెలో ఒక చెట్టు కింద ఉంటుంది. కోకిలకు మంచి అవకాశాలు వచ్చాయన్న వార్త తర్వాత మళ్ళీ ఎటువంటి వార్తలు రాకపోవడంతో ఆ ఫారినర్ కమ్లీని సంప్రదించింది. జరిగిన విషయం చెప్పింది కమ్లీ. ఫారినర్ బాధపడింది. వెంటనే స్పందించింది. హుటాహుటిన ఇండియా వచ్చింది. గూడానికి వెళ్ళింది. నిస్త్రాణంగా చెట్టు కింద పడుకుని ఉన్న కోకిలను చూసి ఆ ఫారినర్ మనసు ద్రవించింది. కోకిలకు మెరుగైన చికిత్స చేయిస్తానని అంది. కోకిల సైగలతోనే వద్దని వారించింది. మానవత్వమే మూగబోయిన వేళ తన గొంతు ఎవరికీ అవసరం లేదు అన్నది. ఫారినర్ కోకిల తల మీద చేయి వేసింది. చెట్టు మీద ఉన్న కోయిలలను చూపించింది. అవి ఎందుకు తమ స్వరాలను వినిపిస్తున్నాయి? పక్షుల కువకువలు ఏం ఆశిస్తున్నాయి? ఈ గొంతు ప్రపంచమంతా వినాలి. మాటలొచ్చిన కోయిలను ఈ ప్రపంచం పాట ద్వారా చూడాలని చెప్పింది. కోమాలకు వెళ్ళిన ఆమెలోని ఆశ మళ్ళీ ఊపిరి పోసుకుంది. తన కోసం కాదు, తాను పాడితే వినాలని, తన గొంతును పరిచయం చేయాలని దూర తీరాల నుంచి వచ్చిన ఆ ఫారినర్ కోరిక తీర్చాలి. తాను పాడాలి, కానీ సినిమా కోసం కాదు. ప్రపంచంలో నిద్రపోతున్న మానవత్వానికే మేలుకొలుపుగా వినిపించే పల్లె పదాలు, జానపదాలు, మనిషిలోని ఆర్ద్రత ప్రపంచానికి తెలిసేలా పాడాలి. ఒక పక్క ట్రీట్మెంట్ జరుగుతుంది, మరో పక్క సాధన. ఆ చెట్టు మీద ఉన్న కోకిలే తన డాక్టర్, తన గురువు. తన మౌనాన్ని ఏ క్షణమైనా శ్రావ్యంగా మారుస్తుందన్న ఆశ. డాక్టర్లు పెదవి విరిచారు. కమ్లి అప్పుడప్పుడు స్నేహితురాల్ని పరామర్శించిపోతుంది. ఫారినర్ తనను అంటిపెట్టుకునే ఉంది. సాధన, సాధన, సాధన. తన ప్రాణాన్ని ఫనంగా పెట్టి వాగునీటిలో గొంతు వరకు మినిగి, బ్రహ్మదేవుడా, ఈ బొమ్మకు ప్రాణం వద్దు, స్వరం ఇవ్వు అని వేడుకుంది. సాధనమున సమకూరు.
సంగీతానికి రాళ్ళు కరుగుతాయో లేదో తెలియదు, కానీ కోకిల కన్నీటి వేదనకు దేవుడు కరిగిపోయాడో, స్వరం చెలించిపోయిందో మెల్లిమెల్లిగా గమకాలు పలుకుతోంది. ఫారినర్తో పాటు గూడెమంతా కలే తిరిగింది. కోకిలలను పిలిచింది, గాలిని పిలిచింది, వర్షాన్ని పిలిచింది, మేఘాలను పిలిచింది. సృష్టిలోని సమస్తాన్ని ఆవాహన చేసుకుంది ఆమె కంఠస్వరం. ఆ రాత్రి కోకిల ఆ ఫారినర్ ఒడిలో తలపెట్టి పడుకుంది. దేశం కాని దేశం నుంచి వచ్చిన ఫారినర్ ఆమె కళ్లకు స్వరాలమ్మలా, తన అమ్మలా కనిపించింది. ఆ రాత్రంతా పాడుతూనే ఉంది. ఫారినర్ రికార్డ్ చేస్తూనే ఉంది. ప్రపంచాన్ని నిద్రలేపే పాటలు, మానవత్వాన్ని తట్టిలేపే పాటలు, సృష్టిని అపురూపంగా ఆవిష్కరించే పాటలు. స్వరాలు తెలియదు, గమకాలు తెలియదు, సంగతులు తెలియదు. తెలిసిందల్లా మనసులోని పాటను గొంతులో నుంచి ప్రపంచానికి పంచడమే. వ్యాపార విలువల వలువలు ప్రశ్నిస్తూ, మానవతా ధర్మాన్ని చెప్తూ, మనిషి విలువను తెలియచెప్పే పాటలు. తెల్లవారుజామున చివరి పాట వరకు పాడుతూనే ఉంది. కోకిల, ఇక చాలు, రాత్రంతా పాడిపాడి అలసిపోయావు అంటోంది ఫారినర్. కానీ ఆమె ప్రశ్నకు కోకిల బదులివ్వలేదు. ఆమె చివరి శ్వాస వీడ్కోలు స్వరం పలికించింది. చెట్టు మీద కోకిలలు మౌనం పాటించాయి. పక్షులు తమ రెక్కలు తెగినట్టు విలవిల్లాడాయి. తన చివరి కోరికగా ఆ పాటలను ఫారినర్కు అంకితం చేసి ఆ గూడెంలో కోకిలా స్వరాలయం ప్రారంభించమని చెప్పింది.
మనసును కుదిపేసే ఈ కథ మీద మీ స్పందన కామెంట్ బాక్స్లో తెలియజేయండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Stay tune Manrobo.